రేపే సంకటహర చతుర్థి. ఈ నెలలో మంగళవారం రావడం వల్ల అంగారక చతుర్థి అని కూడా పిలుస్తారు. సంకటహర గణపతి పూజకు కృష్ణ చతుర్థి ముఖ్యమైంది. వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యమైంది. మరింత ముఖ్యమైన ఈ సంకటహర చతుర్థి రోజున వినవలసిన సంకటహర చతుర్థి గొప్పతనాన్ని తెలియజేసే కథ ఒకటి ఉంది. ఒకనాడు ఇంద్రుడు తన పుష్పక విమానములో వినాయకుడికి గొప్ప భక్తుడైన భృగుండి అనే ఋషి దగ్గర నుండి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో ప్రయాణించే విమానం వైపు చూశాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకు ఆశ్చర్యపడిన ఆ దేశపు యువరాజు సూరసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం చెందుతూ చూడసాగాడు. అక్కడ ఇంద్రుని చూసి సంతోషించి సూరసేనుడు ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆగిందో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిందని చెప్పాడు. అప్పుడు రాజు, అయ్యో, మరి ఆగిపోయిన విమానం మళ్ళీ ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి పుణ్యఫలాన్ని నాకు ఇస్తే విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. అప్పుడు సైనికులందరూ కలిసి రాజ్యమంతా తిరిగారు. ఒక్కరైనా చతుర్థి రోజున ఉపవాసం చేసిన వారు దొరకకపోతారా అని. కానీ వారికి ఎవరు వీరి కంటపడలేదు. కానీ అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష్ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకుని వెళ్ళడం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఆ స్త్రీని ఎందుకు గణేష్ లోకానికి తీసుకెళ్తున్నారు అని ప్రశ్నించారు. దానికి ఆ గణేష్ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం చేసింది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం తర్వాత లేచి కొంత తింది. ఆమెకు తెలియకుండానే సంకటహర చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాకుండా ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేష్ లోకానికి చేరుకోవడం తథ్యం అని తెలిపాడు. గణేష్ దూతను తమకు ఆమె మృతదేహాన్ని ఇవ్వమని ఎంతో బ్రతిమలాడారు సైనికులు. అలా చేసినట్లయితే పుష్పక విమానం బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేష్ దూత అంగీకరించలేదు. ఆమె దేహం నుండి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందింది కావడం చేత ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దానివల్ల ఇంద్రుడి పుష్పక విమానం బయలుదేరింది.
ఈ కథ సంకటహర చవితి ప్రాముఖ్యత, ఉపవాస దీక్ష యొక్క ఫలితం ఎంత గొప్పదో తెలుపుతుంది. ఎలాంటి నరదృష్టినైనా ఈ సంకటహర చతుర్థి వ్రతం చేయడం వల్ల తొలగిపోతుందని ఈ కథ సారాంశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.